అనుకోకుండా అప్రయత్నంగా ప్రయాగరాజ్ అయితే బయలుదేరడం అయితే జరిగింది. విజయవాడలో స్పెషల్ ట్రైను ఏడు గంటల ఇరవై నిమిషాలుగా అన్నారు. ఇప్పుడు టైం చూసుకుంటే మనకి ఏడు గంటల పదకొండు నిమిషాలైనా కూడా ఇప్పుడు వచ్చి ప్లాట్ఫామ్ అయితే అక్కడ అనౌన్స్ చేయలేదు. Vijayawada Gaya seven twenty departure, but platform అయితే లేదు, ట్రైన్ ఇంకా రాలేదు. ఇరవై ఐదు నిమిషాలు ఆలస్యంగా విజయవాడ గయా స్పెషల్ ట్రైన్. మనం ఎక్కాల్సిన భోగి ఇదే బి ఫైవ్. అదృష్టం కొద్దీ టికెట్ ఏదో దొరికింది థర్డ్ ఏసీలో.
అన్న వచ్చే వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇది యాభై ఐదు అప్పరు. ట్రైన్ ఇప్పటికే ఒక వన్ అవర్ లేట్ అయింది. జనరల్ కూడా ఖాళీగా ఉంది. ఇది ఈ ప్రయాగరాజ్ ఎన్ని గంటలకు వెళ్తుందో చూడాలి. అనుకోకుండా బయలుదేరిన ప్రయాణం ఇది. సిగ్నల్ అయితే ఇచ్చేసాడు. టెక్నికల్ ఇష్యూ ఏదంటే చేస్తాం. విజయవాడ నుంచి అయితే ప్రయాగరాజ్కి ప్రయాణం, అనుకోని ప్రయాణం అయితే మొదలైంది. ట్రైన్ అయితే బయలుదేరింది. మనకి ఎనిమిది పావుకు బయలుదేరింది. యాభై ఐదు నిమిషం లేట్గా అయితే బయలుదేరింది. ఇది టెక్నికల్ వర్క్ ఏదో పెండింగ్ ఉంటే చేస్తున్నారు రన్నింగ్లో.
ఇప్పటికైతే ఇలాగ ప్రారంభమైంది.
విజయవాడ.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. తదుపరి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మనందరం రోడ్డు భద్రత పాటిస్తూ ఆనందంగా జీవిద్దాం.